సంగారెడ్డి జిల్లా డిపోలో డ్రైవర్లు సెల్ ఫోన్ వాడకంపై నిషేధాన్ని అమలు చేస్తున్నారు. అధికారుల ఆదేశాల మేరకు విధులకు హాజరైన డ్రైవర్లు ముందుగా తమ సెల్ ఫోన్లను సెక్యూరిటీ కేంద్రంలో డిపాజిట్ చేస్తున్నారు. ఇప్పటికే వంద శాతం డ్రైవర్లకు సెల్ ఫోన్ నిషేధం విజయవంతం అయ్యిందంటున్న సంగారెడ్డి ఆర్టీసీ బస్ డిపో మేనేజర్తో ముఖాముఖి.
ఆర్టీసీలో ప్రమాదాలు తగ్గించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తుంది. ఆ క్రమంలోనే ప్రధానంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ కొంత నిర్లక్ష్యం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. అయితే పైలట్ ప్రాజెక్టు కింద సంగారెడ్డి డిపో ఏదైతే ఉందో దాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఈ సెల్ ఫోన్ నిషేధం ఆజ్ఞలు విధించారు. అయితే డిపోకి సంబంధించిన సెక్యూరిటీ దగ్గర అయితే మాత్రం ఈ డ్రైవర్లందరూ కూడా సెల్ ఫోన్లన్నీ కూడా డిపాజిట్ చేసి విధుల్లోకి హాజరవుతున్నారు. హాజరైన తర్వాత మళ్ళీ వారు విధులను విరమించిన తర్వాత వాళ్ళు దిగేసిన తర్వాత తిరిగి సెల్ ఫోన్ అప్ చెప్తున్నారు. ఈ మొత్తం ప్రక్రియ మాత్రం డిపో మేనేజర్ పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం అయితే సంగారెడ్డి డిపో మేనేజర్ ఉపేంద్ర మంతా ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్, ఈ సెల్ ఫోన్ నిషేధం వల్ల ఈ ప్రమాదాలు కూడా తగ్గినట్టు చెప్తా ఉన్నారు. అలాగే సక్సెస్ అయినట్టు కూడా సంగారెడ్డి జిల్లాలో చెప్తున్నారు. ఏంది మొత్తం ఈ ప్రక్రియ ఎలా సాగింది?
రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు డిపోల్లో ఈ పైలట్ ప్రాజెక్ట్ని చేపట్టడం జరిగింది. ఇందులో మన మెదక్ రీజియన్ లో వచ్చేసి సంగారెడ్డి డిపోలో చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మనకేంటంటే ఆర్టీసీ అంటేనే సురక్షితమైనటువంటి ప్రయాణం. దీనిలో భాగంగా మనకు సెల్ ఫోన్ అనేది ప్రమాదాలకు కారణమవుతుంది. దాన్ని నివారించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ చర్య అనేది చేపట్టడం జరిగింది. రెండోది ఏంటంటే మన డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా మనకు సేఫ్టీలో భాగంగా వస్తుంది. ప్రతిరోజు వెళ్ళేటువంటి డ్రైవర్లకు ఉదయం రాగానే మనకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ కూడా చేయడం జరుగుతూ ఉంది. బ్రెత్ అనలైజర్ టెస్ట్ చేసిన తర్వాతనే వారిని లైన్ మీద పంపించడం జరుగుతూ ఉంది. దీనికోసం అని చెప్పేసి ఈ రెండు రకాలైనటువంటి ముఖ్యమైనటువంటి చర్యలను మనం ప్రతిరోజు చేపట్టినట్టుంటే మనము సేఫ్టీలో ముందుంటాం అనేటువంటి ఒక లక్ష్యంతో వెళ్తా ఉన్నాము. దీనిలో భాగంగా ప్రతి ఒక్క డ్రైవర్ కూడా దీనికి సహకరించడం జరిగింది. ఈ రోజు వరకు కూడా ఎటువంటి ఎక్కడ కూడా ఏ ఒక్క డ్రైవర్ కూడా సెల్ ఫోన్ వాడడం జరగలేదు. అదేవిధంగా ఈ ఒక వన్ మంత్ కాలంలో మనకు వాళ్ళ ఫ్యామిలీ దగ్గర నుంచి ఒక కాల్ రావడం జరిగింది. ఏంటంటే ఎవరు చనిపోయారని చెప్పేసి దాన్ని వెంటనే మనం సంబంధిత కండక్టర్కి తెలియజేసేసి వారిని మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి విధుల నుంచి వెళ్ళి ఇంటికి పంపించడం జరిగింది. అది తప్పితే ఎక్కడ కూడా ఎలాంటి సంఘటన అనేది జరగలేదు. కాబట్టి ఇది ఎంతో సేఫ్టీకి మూల కారణమైనటువంటి సెల్ ఫోన్ ను నివారించడం అనేది ఇక్కడ మనం చేపట్టినటువంటి ఈ చర్య మన సంగారెడ్డి డిపోలో సక్సెస్ఫుల్ గా నిర్వర్తించినందుకు మా సెక్యూరిటీ విభాగాన్ని, మా సిబ్బందిని, ఆ తర్వాత సహకరించినటువంటి మా డ్రైవర్లందరికీ కూడా, అదేవిధంగా మా హెడ్ ఆఫీస్ సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much అండి.
అదేవిధంగా ఇప్పుడు డ్రైవర్ విధుల్లో ఉన్నప్పుడు ఏదన్నా అత్యవసర పరిస్థితుల్లో సమాచారాన్ని ఇంటి దగ్గర నుంచి వాళ్ళకి అందించడానికి కండక్టర్ అవుతారు. కానీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళని ఎలా కాంటాక్ట్ కావాలి?
సెప్టెంబర్ ఫస్ట్ కంటే ముందే మనము ప్రతి ఒక్క డ్రైవర్ను కూడా మా గ్రూపులలో సెన్సిటైజ్ చేయడం జరిగింది. డిపో మేనేజర్ నెంబరు, తర్వాత సూపర్వైజర్ నెంబరు, మా ఎస్ఏ నెంబరు అందరి గ్రూపులలో షేర్ చేయడం జరిగింది. మీ ఇంట్లో ఈ నెంబర్ ఇవ్వండి, ఏదైనా సరే ఎమర్జెన్సీ ఉంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి, ఎందుకంటే సింగిల్ పర్సన్ కాంటాక్ట్ గా ఉంటే వారికి కూడా ఈజీగా ఉంటుందని చెప్పేసి వారికి చెప్పడం జరిగింది. ఈ విధంగా ఎప్పుడు ఒక నెల నెల రోజుల పాటు కాలంలో కూడా మనకు ఒకే ఒక సింగిల్ కాల్ ఎమర్జెన్సీగా రావడం జరిగింది. అంటే ఆ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మాత్రమే చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క డ్రైవర్ కూడా ఇది ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. ఎక్కడ ఎవరికి కూడా అసౌకర్యం కలగలేదు. దీనివల్ల ప్రయాణికులకు దీనికి ముఖ్యంగా సేఫ్టీ మీద ఇస్తున్నటువంటి శ్రద్ధ ఏదైతే ఉందో వాళ్ళు కూడా అభినందించడం జరిగింది. ఇది
మొత్తంగా మన డిపోలో, సంగారెడ్డి డిపోలో ఎన్ని బస్సులు ఉన్నాయి, ఎంతమంది డ్రైవర్లు ఉన్నారు, ప్రతిరోజు ఎంతమంది హాజరవుతారు?
మనకు మొత్తంగా వచ్చేసి నూట అరవై ఒక్క మంది డ్రైవర్లు ఉన్నారు మొత్తం ఇక్కడ. ఎవ్రీడే మనకు వచ్చేసి తొంభై రెండు షెడ్యూల్స్ అనేది మనం నడపడం జరుగుతూ ఉంది. నూట అరవై మంది డ్రైవర్లలో ప్రతిరోజు వచ్చేటువంటి డ్రైవర్లు మనకు తొంభై మంది డ్రైవర్ల వరకు ఉంటారు. వీరందరికీ కూడా సెల్ ఫోన్ అనేది ఇక్కడ డిపాజిట్ చేయడం జరుగుతుంది. మొదట్లో కూడా అందరూ డిపాజిట్ చేశారు. తర్వాత ప్రతిరోజు వారు ఏంటంటే ఇంటి వద్దనే పెట్టేసి సెల్ ఫోన్, ఎందుకంటే ఎమర్జెన్సీ ఉంటే మాకు కాల్ చేస్తారు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఇంటి వద్దనే పెట్టేసి తర్వాత ఇక్కడ విధులకు కూడా హాజరు కావడం జరిగింది. వాళ్ళు కూడా చక్కగా సహకరించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you అండి.
అదేవిధంగా ఇప్పుడు సక్సెస్ఫుల్ అయింది. ఈ సమాచారాన్ని మొత్తం కూడా పై ఉన్నతాధికారులకు నివేదించినారు. అక్కడి నుంచి ఎలాంటి స్పందన?
ఇప్పుడు ఏంటంటే మాకు అడిగినటువంటిది ఏంటంటే ఈ యొక్క పైలట్ ప్రాజెక్ట్ ఏ విధంగా వన్ మంత్ కార్యక్రమంలో వన్ మంత్లో ఏ విధంగా జరిగింది అనేటువంటిది మేము ఒక రిపోర్టు ఆధారంగా హెడ్ ఆఫీస్కి అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. మొత్తం పదకొండు డిపోల యొక్క రిపోర్ట్స్ బేస్ చేసుకుని తర్వాత వాళ్ళు తగిన నిర్ణయం తీసుకుంటారు. మిగతా డిపోల్లో ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, వస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటున్నాయి అని చెప్పేసి వాళ్ళన్నీ కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. మన దగ్గర అయితే hundred full hundred percent success అయింది ఈ ప్రోగ్రామ్ ఇది. Thank you.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్న ఈ చరవాణి నిషేధం అయితే మాత్రం ఇక్కడ సంగారెడ్డి డిపోలో సక్సెస్ అయిందని కూడా చెప్తున్నారు. ఇక్కడ పూర్తిగా ఈ డ్రైవర్లు ఏదైతే ఉన్నారో వారు డ్రైవ్ చేసే సందర్భంలో సెల్ ఫోన్ వాడకం తగ్గించడం వలన ప్రమాదాలు కూడా నివారించినట్లయిందని చెప్పి కూడా సంగారెడ్డి డిపో మేనేజర్ ఉపేంద్ర స్పష్టం చేశారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV న్యూస్, సంగారెడ్డి నుంచి.